మరి ఆయన శ్రీధర్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఆయన దగ్గర ఉన్న కొంతమంది వ్యక్తులని పురమాయించి ఇటువంటి చెయ్యండి, మంత్రి గారిని డ్యామేజ్ చేద్దామని చెప్పి మరి ఆయన చేసిన ప్రయత్నమా? చాలా అనుమానాలు ఉన్నాయి దీనిపైన. ఎందుకనంటే ఇంత క్లియర్ గా తప్పు జరిగింది అని తెలియంగానే స్వయంగా డిపార్ట్మెంటే వెళ్ళి సైబాబాద్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి దాన్ని ఫాలో అప్ చేసి దాని డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి సంబంధించిన వ్యక్తులని కస్టడీ తీసుకొని దాన్ని రిమాండ్ చేసిన తర్వాత దాని తర్వాత ఏదైతే దాన్ని అఫెక్టెడ్ పర్సన్ విక్టిమ్ ఉన్నాడో ఆ విక్టిమ్ సెప్టెంబర్ ట్వెల్త్ రోజు సైబాబాద్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. అంటే జూన్ నెలలో అయిన విషయాన్ని నీకు తెలిసినా కూడా ఉద్దేశపూర్వకంగా అది చెప్పకుండా కేవలము సెప్టెంబర్ ట్వెల్త్ రోజు ఎవరైతే ఆ విక్టిమ్ వెళ్ళినప్పుడు సైబాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫైల్ అయిన కేసు నెంబర్ చెప్తూ దాని తర్వాత ఆయన కేసు సిసిఎస్ కి ట్రాన్స్ఫర్ అయ్యి అక్టోబర్ ఎయిత్ రోజు ఏదైతే F I R number one thirty nine గురించి మాట్లాడుతూ ప్రజలకి అవాస్తవాల్ని ప్రచారం చేసే ప్రయత్నము పుట్టమధు చేసినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవన్నీ కూడా పుట్టమధు మాట్లాడిన తర్వాత వాస్తవానికి దీంట్లో జరిగింది ఏంది, అసలు దీంట్లో తప్పు చేసింది ఎవరని తెలుసుకునే ప్రయత్నంలో డీటెయిల్స్ అన్ని తెప్పించుకొని మంత్రి గారు విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా సంబంధించిన డిపార్ట్మెంట్ తో మాట్లాడి దీనిపైన వాస్తవాలు ఏంది అన్ని కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని సైబాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ కూడా కలెక్ట్ చేసుకొని అంత మంచి వ్యక్తి పైన ఒకవైపు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్దామని చెప్పి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి కృషి చేస్తున్న వ్యక్తి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తుంటే తట్టుకోలేక ప్రజలకి వాస్తవాలు చెప్పాలి, ప్రజలకి వాస్తవాలు తెలవాలి. ఏ రకంగా Puttamadhu and company, K T R and company Sridhar Babu గారు చేసే పనులపైన జీర్ణించుకోలేక తట్టుకోలేక ఈ యొక్క టిఆర్ఎస్ దండుపాళ్యము కాంగ్రెస్ పార్టీ పైన అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో రాజకీయ లబ్ధి పొందడానికి నీచాతి నీచానికి దిగజారి జరగని దాన్ని కూడా జరిగినట్టు చూపించి చెయ్యని దాన్ని కూడా మంత్రి గారి పైన రుద్ది మీ స్వార్థ రాజకీయాల కోసము నీచాతి నీచానికి దిగజారి మాట్లాడడం అనేది సరికాదు. శ్రీధర్ బాబు గారి వారి కుటుంబము వారి పేరు ఏ రకంగా ఉంది, ఏ రకంగా ప్రజలకి వారు అందుబాటులో ఉంటారు, ఏ రకంగా వారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ మంత్రి నియోజకవర్గాని కోసం కానీ ఏ రకంగా విదేశాలకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వస్తున్నారు. గతంలో ఐటీ శాఖ మంత్రి ఉన్న మీ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు ఇన్వెస్ట్మెంట్లు తక్కువ, బిల్డప్లు ఎక్కువ. శ్రీధర్ బాబు గారు కష్టపడి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొని వస్తుంటే కేటీఆర్ ఇచ్చిన డైరెక్షన్స్ ని తీసుకొని శ్రీధర్ బాబు గారి వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పుట్ట మధు గారు ఈ కుట్రలు పన్నుతున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పుట్ట మధు గారు ఇటువంటి అవాస్తవాలు ప్రచారం చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడితే మంత్రి నియోజకవర్గ ప్రజలు, తెలంగాణలో ఉన్న శ్రీధర్ బాబు గారి అభిమానులు, తెలంగాణ ప్రజలందరూ కూడా అంత మంచి వ్యక్తిపై ఈ రకంగా మాట్లాడితే రేపు పొద్దున మీ గుడ్డలు తీసి కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదన్నా విషయం మాట్లాడినప్పుడు సోయి ఉండి తెలియకపోతే తెలుసుకొని వాస్తవాలు మాట్లాడాలి తప్ప ఎవిడెన్సెస్ లేకుండా స్వయంగా వారి డిపార్ట్మెంట్ వారే దీనిపైన కేసు నమోదు చేసి వారే దీనిపైన ఎంక్వైరీ చేపట్టి సంబంధించిన వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ కూడా ఆ విషయాన్ని కప్పుపుచ్చి ఉద్దేశపూర్వకంగా శ్రీధర్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది ఉండదు. ఇప్పటికన్నా నువ్వు చెప్పిన మాటలు వాస్తవాలు తెలుసుకొని బేషరతుగా శ్రీధర్ బాబు గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి పుట్టమధుని డిమాండ్ చేస్తున్నా. నువ్వు ఆ రకంగా చేయకపోతే రేపు పొద్దున మరి నీ పరిస్థితి, నువ్వు రోడ్లపైన తిరిగే పరిస్థితి కూడా ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాం.